Hi friends, welcome to my channel lovely kidventures. ఇప్పుడు మీరు చూస్తున్నది పంచభూత లింగాల్లో ఒకటైన జలలింగం జంబుకేశ్వరంలో ఉంది. జంబుకేశ్వరం టెంపుల్ శ్రీరంగంలో ఉంది. శ్రీరంగం టెంపుల్ నుంచి జంబుకేశ్వరం టెంపుల్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ కూడా చాలా అవైలబిలిటీలో ఉన్నాయి మనకి. అక్కడి నుంచి టికెట్స్ కాస్ట్ 5 రూపీస్ మాత్రమే జెంట్స్కి, లేడీస్కి అయితే ఫ్రీ. మామూలుగా ఐడి కార్డు, ఆధార్ కార్డు కూడా ఏం అడగరు. వేరే స్టేట్స్ అయితే మనకి ఆధార్ కార్డు, ఐడి కార్డ్స్ అడుగుతుంటారు. కానీ తమిళనాడు గవర్నమెంట్ సూపర్గా బాగుందనమాట, అడగట్లేదు వాళ్ళు కండక్టర్. మన స్టాప్ వచ్చాక రోడ్ క్రాస్ చేసుకున్న తర్వాత జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే టెంపుల్కి రీచ్ అవ్వచ్చు మనం. జలలింగం అంటే లింగం ఏమి జలంలో ఉండదు, కానీ లింగం నుంచి జలం ఊరుతూనే ఉంటుంది. అది అసలు నీళ్ళు ఎలా వస్తుంది ఎవరికి అంతు చిక్కదు. ఆ లింగం నుంచి నీరు ఎప్పుడూ ఊరుతూనే ఉంటుంది. ఇక్కడ స్వామి జంబూ వృక్షం కింద వెలిసాడు కాబట్టి జంబుకేశ్వరుడు అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ 11వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. ఇప్పటికి ఆ టెంపుల్ ఎన్నో వేల సంవత్సరాలైనా గోపురాలు చెక్కు చెదరకుండా శిల్పాలు అలాగే బాగున్నాయి. మీరు చూస్తున్నారు కదా ఈ గోపురాలు ఎంత బాగున్నాయో చూడండి. ఇది చాలా పురాతనమైన శివాలయం. ఈ టెంపుల్ 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ టెంపుల్ నిర్మించారు. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వచ్చాము. ఇక్కడ చాలా గోపురాలు ఉన్నాయి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ధ్వజస్తంభం, స్వామివారి ధ్వజస్తంభం చాలా పెద్దది. స్థల పురాణం ఏంటంటే, శంభుడనే మహర్షి జంబువనంలో తపస్సు చేసుకునేవాడు. ఆయన మహాశివ భక్తుడు. ఆయనకి ప్రత్యక్ష స్వరూపిగా ఉన్న శివుడిని పూజించాలని కోరిక కలిగింది. దీనికోసం ఆయన ఎంతో కాలం తపస్సు చేస్తే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి వరం కావాలో కోరుకో అని అడగగా, నిన్ను ప్రత్యక్షంగా పూజించాలని కోరుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు ఏమన్నాడంటే, నేను ఇక్కడ శివలింగంగా వెలుస్తాను, నువ్వు ఇక్కడ జంబువృక్షంగా మారి నన్ను సేవించుకో అని వరమిస్తాడు. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబువృక్షమే శంభుడుగా ఇక్కడ భక్తులు నమ్ముతారు.
ఇక దర్శనం విషయానికి వస్తే ఈ టెంపుల్లో ఫ్రీ దర్శనం ఉంది, అలాగే పెయిడ్ దర్శనం కూడా ఉంది. పెయిడ్ దర్శనంలో ticket cost 10 rupees and 25 rupees మాత్రమే. ఏ టికెట్ అయినా సరే దర్శనం త్వరగా అయిపోతుంది. ఇక్కడ స్వామి చాలా లోపలికి ఉంటారు. వెళ్ళే దారి కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. అంతా గుడి ప్రాంగణం ఒకసారి చూడండి. ఇవి స్వామివారు అమ్మవార్ల ఉత్సవమూర్తులు, ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మీరు చూస్తున్నది కుబేరలింగము. స్వామివారికి హారతిస్తున్నారు చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మధ్యాహ్నం 12 గంటలకు ఆ ప్రాంతంలో మండపంలో ఉన్న శివలింగంపై ఏనుగుతో పూలదండ వేయిస్తారు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.